ఈ రోజు రేపు తెలంగాణలో ప్రధాని మోదీ పర్యటిస్తున్నారు. నేడు ఆదిలాబాద్ జిల్లాలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతారు. 6 ప్రాజెక్టులకు వర్చువల్ గా శంకుస్థాపనలు చేయబోతున్నారు మోదీ. అధికారిక కార్యక్రమాల తర్వాత బీజేపీ బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. రేపు సంగారెడ్డిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేస్తారు. రేపు మధ్యాహ్నం పటాన్చెర్లో ప్రధాని మోదీ సభ ఉంది. ఆదిలాబాద్, సంగారెడ్డిలో కలిపి 15,000 కోట్లకు పైగా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఆదిలాబాద్ నుంచి తెలంగాణలో ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు ప్రధాని మోదీ. బీజేపీ ఫస్ట్ లిస్ట్ ప్రకటించాక తొలిసారి తెలంగాణకు వస్తున్న నరేంద్ర మోదీ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. అధికారిక కార్యక్రమాల తర్వాత నిర్వహించే బీజేపీ బహిరంగ సభలో పాల్గొని నేతలకు ఎలక్షన్ కి సంబంధించిన ఉపదేశం చేస్తారు. ఆదిలాబాద్ సీటు గెలిచి మోదీకి గిఫ్ట్గా ఇస్తామంటున్నారు బీజేపీ నేతలు. దాదాపు 1,00,000 మందితో సభ నిర్వహించబోతున్నట్లు చెప్తున్నారు. మరోవైపు 43 ఏళ్ల తర్వాత ఆదిలాబాద్ జిల్లాకు ప్రధాని వస్తుండటంతో మోదీకి ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేశారు.